గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. స్పిరిచువల్ ట్రూత్స్ అనే ఒక ఛానల్ పనికి మాలిన వాడు అతగాడి మొహం చూపించుకోడు, అంత చండాలంగా ఉంటుంది కాబోలు. కనిపించకుండా మా అందరి ఫోటోలు వేసి వీడియోలు చేస్తూ ఉంటాడు. శివశక్తి, కరుణాకరణ, లలితన్న నా ఫోటో, రాధా మనోహర్ దాస్ గారి ఫోటో, మన పార్వతి ఆమె ఫోటో, వీళ్ళందరి ఫోటోలు రోజు స్క్రీన్ మీద వేసుకోకుండా వాడికి చూస్తారు. పైగా నన్ను పార్వతిని ఇద్దరిని కలిపి మా ఇద్దరి ఫోటోలు వేసి మధ్యలో వేసని పెట్టి మేమిద్దరం వేసలమి అని ఒక వీడియో చేసి వదిలాడు. పర్వాలేదు, వేస జాతులు పుట్టిన వాళ్ళకి అందరూ వేసలుగానే కనపడతారు కదండి, అందులో కొత్త వింత ఉంది కాబట్టి నేను దానికి ఏం కౌంటర్ కూడా చేయలే. పచ్చకామర్ల వాడికి లోకం పచ్చగా కనపడుతుంది, పాపము వేస జాతులు పుట్టిన వాళ్ళకి అందరూ వేసలాగే కనపడతారు. కాబట్టి దాని గురించి ఎక్కువ ఆలోచన అక్కర్లేదు. ఎందుకంటే ఆ వీడియో నాకు చాలామంది పంపించారు, కౌంటర్ చేయమన్నారు, దానికి కౌంటర్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇంకొక వీడియో పెట్టాడు, అది మన వాళ్ళు నాకు పంపించారు. ఏంటంటే విగ్రహారాధనట కృష్ణ పరమాత్మ వ్యతిరేకించాడట. దానికి అతగాడు పోతనామాత్యుల వారి ఆంధ్రీకరించిన ఆంధ్ర మహాభాగవతం తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళది ఏదో ఒక పేజీ వేసి చూపించి ఏం చెప్తాడంటే, దీంట్లో కృష్ణుడు గోపికల ఇళ్లల్లో గోడల మీద వేసిన దేవతల చిత్రపటాలను ఎంగిలి చేశాడు, ఆ విధంగా విగ్రహారాధన అవమానించాడు, విగ్రహారాధన ఖండించాడు, కృష్ణ పరమాత్మ ఖండించిన విగ్రహారాధనను వీళ్ళు చేస్తున్నారు అని చెప్పడము ఇదో వీళ్ళ ఉద్దేశం. వీళ్ళ బ్రెయిన్లకి ఎంతకంటే అర్థమవుతుందా? ఎంతకంటే ఎక్కువ వీళ్ళ తాతలకే అర్థం కాలే, వీళ్ళకేం అర్థం అవుతుంది చెప్పండి. సరే, దాని గురించి కొంచెం డిస్కస్ చేసుకుందాం మనం. మనలో వీళ్ళని ఖండించినట్లు ఉంటుంది, కాస్త భాగవత శ్రవణం కూడా చేసినట్లు ఉంటుంది కదండి. ఇది పోతనామాత్యుల వారి దశమస్కందం భాగవతము. దీనిలో ఇతగాడు చూపించిన పద్యం ఏమిటి? దశమస్కందంలో ఉంటుంది. వేలుపలటే నాకంటేను వేలుపు మరి ఎవ్వడనుచు వికవికనగి మా వేలుపుల గోడనపై నో హేలావతి నీ తనూజుడు ఎంగిలి చేసన్. ఇది చూపించాడు. ఓ యశోదా, నీ కొడుకు మా ఇంటికి వచ్చి మా గోడలపై గల దేవతల బొమ్మలను చూచినాడు. వెంటనే అతడు వీరందరూ దేవతలా, నాకంటేనూ వేరకు దేవతలు లేనే లేరు అని నవ్వుచూ మీ కుంటె కోనంగి తన ఎంగిలిని వాటికి పూసి వెళ్ళినాడు. ఇది యశోదాదేవికి గోపికలు చేసిన కంప్లైంట్. ఈ బడుద్దాయి ఈ కంప్లైంట్ చూపించేసేసి, చూసారా విగ్రహారాధనని కృష్ణుడు ఖండించి పడేస్తే శివశక్తి కరుణాకరేమో విగ్రహారాధన చేయాలని చెప్తున్నాడు. ఏదో ఒక రకంగా మసిబుసి మారడకాయ చేస్తే తెలిసి తెలియని అమాయక హిందువులు ఎవరైనా మతం మారితే వీళ్ళకి కమిషన్లు వస్తాయి. అది వీళ్ళ ఆరాటం. ఆ యూట్యూబ్ చిల్లర వస్తుంది, ఎవరైనా మతం మారితే వీళ్ళ ద్వారా వీళ్ళకి కమిషన్లు వస్తాయి. ఇహ దశం భాగాలు అవన్నీ ఎలాగో ఉండనే ఉన్నాయి. ఈ బడుద్దాయి గాడికి ఆన్సర్ ఆ పక్క పేజీలలో ఉంది, అది కనిపించలేదు. ఇక్కడ ఏ సందర్భము? బలరాముడు వాళ్ళ అమ్మ కంప్లైంట్ చేశాడు, అమ్మ తమ్ముడు మన్ను తిన్నాడు అని. అప్పుడు యశోదమ్మ కృష్ణ పరమాత్మ నోరు తెరిచి మన్ను తిన్నాడో లేదా చెక్ చేస్తుంది. అప్పుడు కృష్ణ పరమాత్మ నోటిలో సమస్త బ్రహ్మాండములు, సమస్త దేవతలు, మొత్తం జగత్తంతా కూడా కనిపించి ఆవిడ ఆశ్చర్యపోయిన ఘట్టం ఇక్కడ ఉంటుంది. ఆ లలితాంగి కనుంగోనే బాలుడి ముఖమందు జలధి పర్వత వన భూగోళ శిఖి తరణి శశి దిక్పాలాది కరాండమైన బ్రహ్మాండమున్ చూసి కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్ నేరకయున్న దారణో యశాద యశోదాదేవి గానో పరస్థలమో బాలకుడెంత ఈతని ముఖస్థంబై యజాండంబు ప్రజ్వలమై ఉండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగా. ఆవిడ ఆశ్చర్యపోతుంది, పసివాడేంటి వీడి నోట్లు ఇవన్నీ కనపడుతుంది, నాకేమీ అర్థం కావట్లేదని ఆవిడ మాయామోహితురాలైపోయింది. ఏం కనపడ్డాయట స్వామి నోట్లో? తెరిచి ఉన్న పసివారి నోటిని చూడగా అందు ఆ తల్లికి సముద్రములు, పర్వతములు, వనములు మొన్నగున్న వాటితో కూడిన భూమండలము, అగ్ని, సూర్యచంద్రులు, సమస్త దేవతలు, అష్టదిక్పాలురు మొదలగు మహాత్ములకు నిలవైన బ్రహ్మాండము దర్శనమిచ్చెను. ఎరా బడుద్దా, ఇది నీకు కనపడలేదా? సరే, ఇప్పుడు దీని గురించి కాస్త మనం చర్చ కూడా చేసుకుందాం. ఈ గోపికలు ఎవరు? శుకమహర్షి భాగవతంలో చెప్తారు పరీక్షిత్ మహారాజుకి. వీళ్ళందరూ కూడా యుగాల పాటు స్వామి కోసము, స్వామి సామీప్యం కోసం, స్వామితో ఉండడం కోసము తపస్సు చేసిన మహామహా ఋషులందరూ కూడా కృష్ణావతారము సంపూర్ణమైన అవతారము కనుక ఆ అవతారంలో గోపికలయ్యి గోపాలకులై జన్మించారు. గోకులాన బృందావనాన ఉన్నారు. స్వామి వారితోటి పసిబాలుడై కలిసి అందరిళ్లలోనూ తిరిగాడు, అందరిళ్లలోనూ తిన్నాడు, అందరిళ్లలోనూ తన లీలలతోటి ఆనందపరిచాడు. ఎంత వారు మహామహా ఋషులైన సంసారాన్ని పడిన తర్వాత ఎంతో కొంత మాయామోహ ప్రభావానికి లోనవ్వకుండా ఉండరు కదండి. ప్రకృతి మన మీద పనిచేస్తూ ఉంటుంది కదండి సంసారంలోకి వచ్చిన తర్వాత. ఈ గోపికలు మరలా అంతటి ఋషులే, అంతటి తపస్సంపన్నులయ్యి మరలా గోకులంలో ఉండి ఏం చేశారట, వారి గోడలకి రకరకాల దేవతల చిత్రపటాలు తయారు చేసుకున్నారు. ఆ రోజుల్లో ఇప్పుడున్నట్టు ఫోటోలు అవి లేవన్నమాట. అసలు ధనవంతులైతే గొప్ప గొప్ప చిత్రపటాలు, గొప్ప గొప్ప గోడలకి ఈ నగీషీలు శిల్పాలు ఉండేవి. మామూలుగా వీళ్ళు పల్లెలో వాళ్ళు కాబట్టి గోడలకి తడికలకి చక్కగా అలుక్కొని పిండితోటి దేవతల చిత్రపటాలు వారే చిత్రీకరించుకొని పసుపు కుంకుమలు అవన్నీ కూడా అందంగా అలంకరించుకొని ముగ్గులు అవన్నీ వేసుకొని ఆ చిత్రపటాలను వీరు ఆరాధించుకునేవారు. ఆ గోడలకున్న చిత్రాలని స్వామి చూశారట. స్వామి ఎవరింటికో వెళ్ళాడు, ఆవిడేం చేస్తుంది, ఈయన పట్టించుకోకుండా ఇరవై నాలుగు గంటలు పూజలు చేసుకునే పని ఉంది. ఇప్పుడు మనం చెప్పుకున్నాం అతి పూజల గురించి. అరే, ఇన్ని యుగాలు నా కోసం తపస్సు చేశారు, నేను పసిబాలుడనే వచ్చి ఆ పురుషోత్తముడు మీ ముందు తిరుగుతుంటే మీరేం చేస్తున్నారు? నన్ను పట్టించుకోకుండా గమనించుకోకుండా ఈరోజు ఈ సోమవారం ఈ పూజ, రేపు మంగళవారం ఆ పూజ, సాయంత్రం ఈ పూజ చేయాలండి, ఇది చేస్తే కడుపు పండుతుంది, అది చేస్తే పాడి పంటలు బాగుంటాయి, ఈ పూజ చేస్తే పాలు బాగా పాలిస్తాయి ఆవులు, ఈ విధమైన పూజల విషయంలో పడిపోయారు. భగవంతుడు ఏం చేశాడు, నాకంటే వేరేగా దేవతలు ఉన్నారా? ఆ ఉన్న దేవతలు ఎవరో మొత్తం నాలోనే ఉన్నారు కదా. జగన్నియామకుడిని, పరబ్రహ్మను, పురుషోత్తముడిని, ఆది పురుషుడిని, వేదవేద్యుడిని, సర్వాంతర్యామిని, భగవంతుడిని నేను కదా. అందరూ నాలోనే ఉంటే నాకంటే వేరేగా ఏ దేవతలు ఉన్నారని నువ్వు గోడలకు పూజలు చేస్తావు నన్ను వదిలిపెట్టి అని పరిహాసంగా నవ్వుతూ స్వామి నాలిక అలా తెరిచి ఆ గోడకు నాలుకతో అలా రుద్దేసేసి ఈమెని ఈ పూజలు చేసే అతి పూజల పిచ్చిలో ఉన్న ఈవిడని ఎక్కిరించి వెళ్ళిపోయాడట. స్వామి ప్రతి లీల ఎందుకనేది కూడా భాగవతంలో ఉంటుందండి, వీళ్ళు చదవరు. వీరు ఆ పై పైన గబగబా ఆ ఒక్క పేజీ మాత్రమే చూపించి ఇదిగో ఇదిగో ఇది విషయం అని వీళ్ళకి తోచినట్టు ఖండించుకుంటూ వెళ్తారు. పైగా ఆ విషయం గురించి ఇంతకు ముందు డిస్కస్ చేసిన ఈ శివశక్తి కరుణాకర్ అన్న, ఇక్కడ శ్రీలక్ష్మి గారు అని ఇంకొక సోదరు ఉంటుంది కదా, ఆమెని వీళ్ళందరినీ కలిపి నానా రకాలుగా నీచంగా మాట్లాడటం వీళ్ళ ప్రవృత్తి అంత. అన్నా చెల్లెలు కనపడినా వీళ్ళు నీచంగానే మాట్లాడతారు. భగవద్గీత విభూతి యోగంలో విభూతి యోగంలో స్వామి మొత్తం వర్ణన చెప్తారు, వీళ్ళందరిలో ఈ అంశ నా వల్లనే అని. తర్వాత పదకొండవ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగంలో పరమాత్మలో దివ్య శరీరంలో అర్జునుడు సమస్త దేవతలు, దిక్పాలకులు, సమస్త బ్రహ్మాండాలు, జగత్తు, సూర్యచంద్రులు మొత్తం చూసారా లేదా? భాగవతంలో కృష్ణ పరమాత్మ మన్ను తిన్నది, దొంగతనం చేసి వెన్న తిన్నది వీళ్ళు చూపించుకుని ఇలా ఇలా చేశాడు అని చెప్పుకుంటారు. రాసలీల ఘట్టం వచ్చినప్పుడు ఇదిగో రాసలీల చేశాడు కృష్ణుడు అని వీళ్ళు చూపించుకుంటారు. ఇదే పరమాత్మ గోవర్ధనం ఎత్తితే అది వీళ్ళు చూపించుకోరు. ఇదే పరమాత్మలో నోటిలో సమస్త దేవతలు, సమస్త బ్రహ్మాండాలు, జగత్తంతా యశోద దర్శించింది వీళ్ళు చెప్పుకోరు. అవేమో కల్పించిన రాతలో మన్ను తిన్నది, దొంగతనం చేసి వెన్న తిన్నది, రాసక్రీడ చేస్తుంది మాత్రం కరెక్ట్. గోవర్ధనమెత్తిన కృష్ణ పరమాత్మ ఉంటేనేమో లేదు కృష్ణుడే రాంగు కల్పించి రాశారు. రాసక్రీడ చేసిన కృష్ణ పరమాత్మ ఉంటే మాత్రం కరెక్ట్ ఉన్నాడు కృష్ణుడు, రాసలీలలు చేశాడు ఆడపిల్లలతో. ఈ పేజీలో దేవత చిత్రాలకి ఊరికి అలాగా నాలికతోటి ఎంగిలి రాసిన కృష్ణ పరమాత్మ మాత్రం ఉన్నాడు కరెక్ట్. పక్క పేజీలో నోట్లో సమస్త బ్రహ్మాండాలు, దేవతలు, జగత్తును యశోదమ్మకు చూపించిన చిన్ని కృష్ణుడు మాత్రం లేడు, కల్పించి రాశారు. ఇక్కడ ఇంకొక విషయం కూడా, వీళ్ళు స్వామి సాక్షాత్తుగా ముందు తిరుగుతూ ఉంటే రకరకాల దేవతా చిత్రాలకు వీళ్ళు పూజలు చేసుకుంటారట గోపికలు. భగవంతుడు భగవద్గీతలో కూడా ఏం చెప్పాడు, ఎవరు వారి వారి ఇంట్రెస్ట్కి ఆసక్తిని అనుసరించి ఏ దేవతలను పూజించినా ఆ దేవతలు మీకు వరాలను ఇచ్చే శక్తి ఆ దేవతలకు నేనే ప్రసాదిస్తున్నానని చెప్తాడు స్వామి. వాళ్ళ శ్రద్ధను అనుసరించి ఏ దేవతలైనా పూజించుకోండి, ఆ దేవతలు మేము మీకు వరమిస్తున్నారంటే ఆ శక్తిని వారికి నేనే ప్రసాదిస్తున్నాను, ఆయా దేవతల పట్ల ఆసక్తి కూడా నేనే మీకు కలిగిస్తున్నాను. స్పష్టంగా ఉంటుంది భగవద్గీత. కాబట్టి కృష్ణుడు ఆ ఘట్టంలో గోపికలు కూడా అతి పూజలు చేసేస్తుంటే ఇది చేస్తే ఇది వస్తుంది, అది చేస్తే అది వస్తుంది అని, నాకంటే వేరేగా వేలుపులు ఉన్నారా, నాకంటే వేరేగా ఉన్నారా దేవతలు, నన్ను ఇక్కడ పెట్టుకొని మీరు ఎవరెవరికో పూజలు చేసి ఏవో అల్పమైన ఫలాలు అడగడానికి ఇది తీర్చు అది తీర్చు అని ఉన్న వాళ్ళందరూ నా బొజ్జలోనే ఉన్నారు కదా, నా దివ్య దేహంలోనే ఉన్నారు కదా, నాలోనే ఉన్నారు కదా, నాకు వేరేగా లేరు కదా. ఇది అక్కడ స్వామి చెప్పడం ఉద్దేశంగా చమత్కారంగా పోతనామాత్యులు వారు ఈ విధంగా పద్యం రాశారు. భాగవతంలో ధర్మ సూక్ష్మాలు ఈ బడుద్దాయిలకి ఎప్పటికి అర్థం అవ్వాలండి? వీడికి ఒక పేజీలో ఏదో ఒకటి నచ్చుతుంది, దాన్ని వీడికి అనుగుణంగా అన్వయించి స్క్రీన్ మీద చూపించి గబగబా వీడి కనపడకుండా ఒక వీడియో వదిలేస్తాడు. అది చూసి అమాయక హిందువులు మతం మారిపోతే, వాళ్ళ జీవితం నాశనం అయిపోతే, వాళ్ళ బతుకు కుటుంబం నాశనం అయిపోతే వీళ్ళకి డబ్బులు వస్తాయి. కుక్క బిస్కెట్లు ఏరుకు తినడానికి ఎంతకైనా తెగిస్తారు, ఎన్ని జీవితాలైనా ఛిద్రం చేస్తారు, ఎన్ని కాపురాలైనా నాశనం చేస్తారు. వీళ్ళు ఏదేమైనా మీరు వక్రీకరించడానికి భాగవతం దాకినా కూడా అది మీకు పుణ్యమే ఇస్తుంది. కంసుడు వైరంతోనే చచ్చిపోయి మోక్షాన్ని పొందాడు. శిశుపాలుడు కూడా అంతే, వైరంతో వైరం పెట్టుకొని కూడా నిరంతరం ద్వేషిస్తూ స్వామిని మోక్షాన్ని పొందాడు. మీరు కూడా ఇలాంటి ఏమైనా రంధ్రాన్వేషణలు ఉన్నాయేమైనా భాగవతం బాగా వెతికి వెతికి మీకు కూడా పుణ్యం కలిగి ఎప్పుడైనా పోతే సద్గతులు ప్రాప్తిస్తాయి. మీరు అనుకునే పరలోకానికి మీరు వెళ్తారో లేదో తెలియదు, కానీ భాగవతంలో బాగా రంధ్రాన్వేషణలు చేయడం వలన మీకు తప్పక పుణ్యం కలుగుతుంది, సద్గతులు ప్రాప్తిస్తాయి. పాలు తెలిసి తాగినా తెలియకుండా తాగినా బలాన్ని కలిగిస్తాయి. అమృతము తెలిసి తాగినా తెలియక తాగినా దాని పని అది చేస్తుంది, ప్రభావం కనపడుతుంది. కాబట్టి నాయన మమ్మల్ని వేసలు అని పిలిచిన భగవంతుడు మిమ్మల్ని అందరినీ కూడా భాగవతం తాకుతున్నారు కాబట్టి చల్లగానే చూస్తాడు. ఆ సంస్కృతి అది. సర్వే జనా సుఖినో భవంతు, ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.